ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Dream telugu ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు స్వప్నశాస్త్రం ప్రకారం కలలో పాలు కనిపిస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. కలలో పాలు రావడం చాలా మంచిది. కానీ కొన్ని కొన్నిసార్లు పాలు ఒక రకంగా వస్తే అంత మంచిది కాదు. ఏ విధంగా పాలు మన కల్లోకి వస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. మనం మన కలలో పాలుని చూసినట్టు లేదా ఒకరు మనకి పాలు ఇస్తున్నట్టు కనుక కలకంటే ఇది చాలా మంచి కల. మనకి ఇక మీదట అభివృద్ధికరమైన వాతావరణం మనకి కలుగుతుంది అని దీని అర్థం. మరియు ప్రయాణాలు చేయవలసి వస్తుంది. మనకి కలలో పాలల్లో నీళ్ళు కలిపినట్టు వస్తుంది. అది మనం తీసుకున్నట్టు కనుక కలగంటే మనకు అనుకున్నంత అభివృద్ధి కాకపోయినా అభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా పాలు మనకి ఇస్తే అది మనం తీసుకునే లోపల కింద పడిపోయింది అనుకో, ఇది అంత మంచి కల కాదు. భవిష్యత్తులో మనం ఏదో ఛాన్స్ మిస్ చేసుకోబోతున్నామని దీనికి అర్థం. ఒక్కొక్కసారి మనమే ఆవు పాలు పితుకుతున్నట్టు కలగా వస్తుంది. ఇది చాలా మంచిది. గురుబలం మనకి బాగా ఉంది. ఒకవేళ పాలల్లో కుంకుమ కానీ పసుపు కానీ కలిసినట్టు వస్తే ఇది చాలా మంచి కల. మనకి ముందు ముందు రాబోతున్న కాలం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది అని దీనికి అర్థం. ఒకవేళ మనమే వేరే వాళ్ళకి పాలు ఇస్తున్నట్టు కనుక కలగంటే ఎదుటి వారి జీవితాలు మన వల్ల అభివృద్ధి చెందుతాయని దీనికి అర్థం. మనం స్నేహ బాంధవ్యాలు కూడా చాలా బాగా ఉంటాయని దీనికి అర్థం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.